ఇంత భారీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాయదుర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకు రాష్ట్రంలోనే ఎక్కడా కూడా జరగని విధంగా కేవలం రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపు 1129 దళిత కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వంలో చేరడం ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటి అతి భారీగా దళితులు చేరుతున్నటువంటి సభ. మనందరం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, దళితులు ఎన్నికల్లో పాల్గొంటారు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డిని అతి చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం, బాధ్యత దళితుల మీద ఎక్కువ ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ అనంతబాబు దళిత డ్రైవర్ని చంపి అధికారం ఉంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నన్నేం చేయలేడని చెప్పేసి దళితుణ్ణి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ ఎమ్మెల్సీని పార్టీ నుంచి సస్పెండ్ చేయలే, ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేయలే. అంటే దళితుల్ని చంపితే వాళ్ళ పార్టీ వాళ్ళు కనీసం చర్యలు తీసుకోరంటే ఎంత దళిత వ్యతిరేక విధానాల మీద జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఒక్కసారి ఆలోచించుకోండి. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలితో నరికి చంపితే కనీసం అరెస్టు కూడా లేవు. ఒక దళితుడు కోడికత్తి సీను చెయ్యని నేరానికి 5 సంవత్సరాల 2-3 నెలలు జైల్లో మగ్గిపోయాడంటే జగన్మోహన్ రెడ్డికి దళితులంటే ఎంత చిన్న చూపో, ఎంత వ్యతిరేకతో ఈ విషయాల పట్ల మనందరికీ అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో దళితులకి రక్షణ ఉంది, దళితుల అభివృద్ధి ఉంది, దళితుల ఆత్మగౌరవం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళితుల అభివృద్ధి లేదు. అభివృద్ధి కోసం ఉన్నటువంటి కార్పొరేషన్లని పూర్తిగా నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి బడ్జెట్ పెట్టకుండా ఒక్క రుణం మంజూరు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. వేల కోట్ల ఎస్సీఎస్టీ సప్లా నిధులు, దాదాపు 30,000 కోట్ల రూపాయలు మన నిధులు, మన డబ్బులు, మన కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బుల్ని ఇతర పథకాలకు మళ్లించినటువంటి దళిత ద్రోహి. దాడుల్లో భారతదేశంలోనే దళితుల మీద దాడులు చేయడంలో జగన్ ప్రభుత్వం మొదటి స్థానంలో ఉందంటే దళితుల పట్ల ఎంత వ్యతిరేక విధానంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఒక్కసారి ఆలోచించుకోండి. దాదాపు దాదాపు 600 మంది దళితుల్ని హత్య చేసినటువంటి నరహంతక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాదాపు 9,000 మంది మీద దాడులు జరిగాయి, హత్యలు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉంది. అభివృద్ధికి దూరం చేశాడు, ఆత్మగౌరవాన్ని దూరం చేశాడు. ఎప్పుడు జరగనటువంటి దుర్మార్గాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. మూత్ర విసర్జన, శిరోమండనాలు, ఒక దళితుణ్ణి ఇసుక అక్రమ రవాణాను ప్రశ్నిస్తే వరప్రసాద్ అనే దళితుణ్ణి పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేయించినటువంటి దుర్మార్గుడు. మరొక నందిగామ నియోజకవర్గంలో దళిత యువకుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిత్రహింసలు పెట్టి దాహం వేస్తా ఉందంటే మూత్రం పోసినటువంటి దుర్మార్గులు. పులివెందుల నియోజకవర్గంలో దళితుణ్ణి నడి ఊర్లో కొట్టి చంపితే దాహం వేస్తా ఉందంటే మూత్రం పోసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి. అదే పులివెందుల్లో నాగమ్మ అనే ఒక దళిత మహిళని అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం మీడియా ముఖంగా కూడా ఆ కుటుంబానికి సానుభూతి చెప్పినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. అదే ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి పక్క రాష్ట్రంలో దిశ అనే అమ్మాయిని, తన సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే అసెంబ్లీలో లేచి నిలబడి దిశ చట్టాన్ని తీసుకొచ్చి ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి దళిత మహిళల యొక్క మాన ప్రాణాలకు విలువ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తిరుపతి ఎంపీ బల్లి దుర్గాప్రసాద్ ఒక దళిత ఎంపీ మరణిస్తే 8 నెలలు ఆ కుటుంబాన్ని పరామర్శించలే. తిరుపతికి బహిరంగ సభ కోసం పోయి ఆ కుటుంబాన్ని గెస్ట్ హౌస్కు పిలిపించుకొని మాట్లాడాలంటే ఎంత అగ్రకుల దురంకారం ఒక్కసారి ఆలోచించండి. అదే ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్సీ కర్నూలులో చల్లా రామకృష్ణారెడ్డి చనిపోతే హుటాహుటిన స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాడంటే మహిళల యొక్క మానాల్లో ప్రాణాల్లో కులాన్ని చూసేటువంటి ఈ కుల ద్రోహి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి మనకు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాయదుర్గం నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజారిటీతో కాలవ శ్రీనివాసరావు గారిని గెలిపించాలి. గెలిపించినప్పుడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే దళితుల అభివృద్ధి, ఆత్మగౌరవం ముడిపడి ఉంది. కాబట్టి ఈ దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి విధానాల్ని మీ అందరికీ వాడవాడల్లో వివరించాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ దళిత నాయకత్వాన్ని తీసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాయదుర్గంలో మీ అందరి అదృష్టం కాలువ శ్రీనివాస్ గారు లాంటి మంచి మనసున్న నాయకుడు, నిజాయితీ పరుడు, ప్రజల కష్టాల్లో భాగం పంచుకునేటువంటి నాయకుడు మీకుండడం. బయట రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉంటాయి, అవన్నీ నమ్మొద్దండి. రాయదుర్గంలో నామినేషన్ వేసే వ్యక్తి తెలుగుదేశం పార్టీ తరఫున కాలువ శ్రీనివాసులు గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భారీ మెజారిటీలో దళితులు అత్యధిక భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్న. జై భీమ్, జై అంబేద్కర్, జై Chandrababu.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.